RaghavaSastry నమస్కారం అండి. ఇది జ్యోతిష్యం చెప్పుకుందాం మనం. ఇప్పుడు పన్నెండు రాసులు ఉన్నాయి, ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాన్ని మన వాళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్క రాశిలో తొమ్మిది తొమ్మిది పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు నాలుగు పాదాలు, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు ఉన్నాయి. ఇది జ్యోతిషంలో చాలా అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి సబ్జెక్టు. ఏ రాశిలో ఏ పాదం, ఏ నక్షత్రం ఏ పాదం వస్తుంది అని తెలుసుకోవాలి. అది ఒకప్పుడు శ్లోకాలు చెప్పేవాళ్ళు, గొప్ప చెప్పించేవాళ్ళు. ఇప్పుడు అంత ఓపిక జనానికి లేదు. చూడంగానే నేర్చుకోవాలి, చూసిన వెంటనే మర్చిపోవాలి, అది కూడా ఉంటుంది. ఒకటి రెండు సార్లు జ్ఞాపకం పెట్టుకుంటే కానీ మనకి తెలియదు. మీకు ఏం చేశానంటే నోట్బుక్ పెట్టుకొని చెప్పాను, అవకాశం ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోండి. ఒక నోట్బుక్లో చిన్న చిన్న పాయింట్ నోట్ చేసుకుంటున్నానండి, అది భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎంత పుస్తకాలు చదివినా కూడా, పుస్తకాలు కొన్నా కూడా వాటి చూసి మీరు ఒక క్షణంలో అటు చూస్తారు, పక్కన పడేస్తారు. ఒకసారి అయితే గుర్తుండదు. దాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి. ఆ ప్రాక్టీస్ చేసుకోవడానికి మనకి సొంతంగా ప్రాక్టీస్ చేసుకుంటే బాగా గుర్తుంటుంది. మీ మనం చెప్పాము ఇప్పుడు మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్యా, తుల, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం, మీనం, ఇట్లా ఈ పన్నెండు రాశులకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు ఉన్నాయి. ఈ నూట ఎనిమిది పాదాలని ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాల లెక్కన విభజించారు. తొమ్మిది పాదాలు. ఏ నక్షత్రంలో ఏ పాదము ఏ రాశిలోకి వస్తుంది అనే విషయం తెలుసుకోవాలి. ఇది పంచాంగాల్లో కూడా ఉంటాయి. పంచాంగాల్లో ఒక పేజీలో రాస్తారు. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతి ఒకటి పాదం, మేషం, ఇట్లా ఈ విధంగా చెప్తాడు. అది చూసి ప్రాక్టీస్ చేసుకోవడం కన్నా కూడా ఒకటి రెండు సార్లు రిపీట్ చేసుకుంటే మనకి బుర్రలోకి ఎక్కుతుంది. మనదంతా బిజీ ప్రపంచం కాబట్టి అంత గొప్ప చెప్పినట్టుగా చెప్పలేము. ఇప్పుడు రిఫరెన్స్ ఉన్నాయి, చూసుకుంటాం, మళ్ళీ వదిలేస్తాం. కానీ జ్ఞాపకం పెట్టుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది. సరే, మేషం బాగా గుర్తుపెట్టుకోండి, చూసుకోండి. ఎక్కడ పాయింట్ నోట్ చేసుకునే అవసరం అయితే పంచాంగంలో కూడా మీరు ఎట్లా చూసుకోవాలో చూసుకోండి.
మేషంలో అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం ఎనిమిది పాదాలు వచ్చినాయి. తొమ్మిదో పాదం కృత్తిక ఒకటో పాదం. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం. ఈ తొమ్మిది పాదాలు మేషంలోకి వస్తాయి. వృషభంలో కూడా తొమ్మిది పాదాలు ఉన్నాయి. ఏమేంటవి? కృత్తికలో నాలుగు పాదాలు ఉన్నాయిగా, ఒక పాదం మేషంలో పోయిందిగా, మిగిలిన మూడు పాదాలు వృషభంలోకి వస్తాయి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర పైన మూడు పాదాలు, మూడు నాలుగు ఏడు పోతే ఇంక రెండు వచ్చినాయి. మృగశిర ఒకటి రెండు పాదాలు, ఇవి వృషభంలోకి వచ్చినాయి. మిథునంలో కూడా తొమ్మిది పాదాలు వస్తాయి. ఏమిటి? మృగశిరలో ఒకటి రెండు వృషభంలోకి పోతే మిగతా మూడు నాలుగు పాదాలు ఉన్నాయి, అవి వస్తాయి, అవి మిథునంలోకి వస్తాయి. ఆర్ద్ర నక్షత్రాల పేర్లు వరుసగా రావాలి. ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆర్ద్ర. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథునంలోకి వస్తాయి. తొమ్మిది పాదాలు వచ్చినాయి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. తర్వాత కర్కాటకం. మనం అంతా ఎక్కువగా ఇప్పుడు తెలుగులో చెప్పుకుంటాం. దీనికి ఇంగ్లీష్లో ఏ పదాలు చెప్పుకోవాలి, వేటి గుర్తులు ఎట్లా ఉన్నాయి కూడా ఉంటాయి. కానీ ఒక సబ్జెక్టు కొంతవరకు నేర్చుకోవాలంటే తెలుగుకి మనకి ఈజీగా ఉంది కాబట్టి, మా మన భారత భాష కాబట్టి దీంట్లో ఫాలో అవుదాం. కర్కాటకంలో పునర్వసులో నాలుగో పాదం ఉంది. రెండు మూడు ఒకటి రెండు మూడు పాదాలు మిథునంలో పోయినాయి, నాలుగో పాదం కర్కాటకంలోకి వచ్చింది. పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష కర్కాటకంలోకి వచ్చినాయి. తర్వాత సింహం. సింహంలో మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మఖ. పుబ్బ పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు, ఇది కాస్త కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. పుబ్బ ఉత్తర ఇట్లాంటివి అవి రెండు మూడు చోట్ల వస్తాయి. ఇది పుబ్బ పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఉత్తర ఫల్గుని ఒకటో పాదం. సింహంలో ఏమేమి వస్తున్నాయి? మఖ రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం.
ఇక కన్య ఉత్తరాఫాల్గుని ఒక పాదం దాంట్లో పోతే రెండు మూడు నాలుగు పాదాలు కన్యలకు వచ్చాయి. హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కరెక్ట్గా వస్తాయి. కన్యలో ఉత్తరాఫాల్గుని రెండు మూడు నాలుగు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు, చిత్త ఒకటి రెండు. మరి తులలోకి వచ్చేసి చిత్త ఒకటి రెండు అక్కడే పోతే మూడు నాలుగు పాదాలు చిత్తలో తులలో వస్తాయి. స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు స్వాతి. విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు విశాఖలో వచ్చినాయి. ఇది కొద్దిగా కాస్త శ్రమ పడితే కానీ గుర్తుండదు. పంచాంగాలు వస్తాయి, పంచాంగాలు చూసుకోవచ్చు, నిమిషాలు సెకండ్లో చూసుకోవచ్చు. కానీ దాన్ని మనం కాస్త మననం చేసుకుంటే బాగుంటుంది అనుకుంటే ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తులలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. అర్థమైనా? ఇకపోతే వృశ్చికం రాశులు క్రమ క్రమంగా వస్తాయి. మేషం, వృషభం, మిథున, కర్కాటక, సింహం, కన్యా, తుల ఇవన్నీ నక్షత్రాలు కూడా వరుసగానే వస్తాయి. వరుస ఎక్కడా తప్పదు, మనం కన్ఫ్యూజ్ అయ్యే తప్ప. వృశ్చికంలో విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఇవి తొమ్మిది పాదాలు వృశ్చికంలో వచ్చినాయి. ధనస్సు, ధనస్సులో తొమ్మిది పాదాలు ఉన్నాయి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ, పూర్వాషాఢ పుబ్బ పూర్వ అక్కడ వచ్చింది, ఇక్కడ రెండోసారి వచ్చింది. పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ధనస్సులో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వచ్చింది. మకరంలోకి వచ్చేసరికి ఉత్తరాషాఢలో ఒకటి అక్కడ పోయిందిగా, ఇంకా రెండు మూడు నాలుగు పాదాలు దీంట్లోకి. శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, ఇవి మకరంలోకి వచ్చినాయి. ఇక కుంభం, కుంభరాశి, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కుంభ మకరంలోకి పోతే రెండు మూడు నాలుగు పాదాలు కుంభంలోకి వచ్చినాయి. శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పూర్వ ఉత్తర మూడు సార్లు వస్తాయి మొత్తం. పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. మరి మీనం మిగిలింది. మీనంలో పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. అర్థమైందా? పన్నెండు రాసులు, పన్నెండు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు, పన్నెండు ఇంటూ తొమ్మిది నూట ఎనిమిది పాదాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు, తొమ్మిది తొమ్మిది పాదాలు మేషంలో వృషభంలో మేషంలో ఇట్లా పంచుకుంటూ వచ్చాం. ఇప్పుడు అధిపతులు చేసింది రాశి రాశుల పేరు తెలిసింది, రాశులకు అధిపతులు తెలిసింది, ఏ రాశిలో ఏ నక్షత్రాలు ఉన్నాయి, ఏ పాదాలు ఉన్నాయో తెలిసింది. మనం కొద్దిగా నేర్చుకున్నాం, కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా. ఇవి గుర్తుపెట్టుకోవడం కూడా చాలా అవసరం. మన సాంప్రదాయంలో చాలా శాస్త్రాలు ఉన్నాయి, చాలా శాస్త్రాలు. వేదం, స్మార్తం, జ్యోతిష్యం, కవిత్వం. సరే, ఇంకా ఇంగ్లీష్లో వచ్చేప్పటికి ఎకనామిక్స్, సైన్స్, సోషల్, ఆ సబ్జెక్ట్ వేరు. ఇప్పుడు ఈ గణిత శాస్త్రం, ఇది జ్యోతిష్ శాస్త్రానికి ఇంటర్లింక్గా మ్యాథమెటిక్స్ ఉంటుంది. మ్యాథ్స్ అవసరం. మ్యాథ్స్ డల్గా ఉంటే కొద్దిగా దీన్ని బాగా జాగ్రత్తగా ఫాలో కావాలి. దీనికి మ్యాథ్స్కి కొద్దిగా కనెక్షన్ ఉంది. ప్రతి ఆలోచన కూడా మ్యాథమెటిక్స్తోనే చేయాలి. ఇది ఇంకా పెద్దవాళ్ళు చాలామంది ఆధునాతంగా డిగ్రీలు అది డిగ్రీలు దగ్గర మీరు కన్ఫ్యూజ్ అవుతారని ఆ సబ్జెక్ట్ లోపలికి పోవాలి. అది ఇప్పుడు రాసులు, అధిపతులు, నక్షత్రాలు, నక్షత్ర పాదాలు ఇంతవరకు మనం కొద్దిగా ఫాలో అయ్యాం. గ్రహాల పేర్లు మనం తొమ్మిది గ్రహాలు చెప్పుకున్నాం.
రవి, చంద్రుడు, బుధుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. రవికి ఇంగ్లీష్లో సన్ సూర్యుడు, సండే, మూన్ చంద్రుడు, మూన్ మండే, కుజుడు మార్స్, బుధుడు మెర్క్యూరీ, గురుడు జూపిటర్, శుక్రుడు వీనస్, శని సాటర్న్, రాహు. దీన్ని సింపుల్గా డ్రాగన్స్ హెడ్, డ్రాగన్స్ హెడ్. కేతువు డ్రాగన్స్ టైల్, తోక. అంటే తల భాగం ఒకరు, తోక భాగం ఇంకోళ్ళు. వీళ్ళకి కొంతమందికి రకరకాల పేర్లు, నానార్థ నానార్థ అంటారు. అట్లాగే చాలా పేర్లు కూడా ఉన్నాయి. ఒక్కో పేరుకి పది, రవికి పది పేర్లు, చంద్రుడు అట్లా ఉన్నాయి. అది కూడా మనం డీప్గా పోతే కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కానీ కొద్దిగా ఒక్కసారి కన్ఫ్యూజ్ కాకూడదు మనం. రవికి ఆదిత్య అన్నారు, రవి అన్నారు, చంద్రుడికి ఇట్లా అందరికీ వస్తాయి రకరకాల పేర్లు. తొమ్మిది ఐదు ఆరు పేర్లు వస్తాయి, చాలా పేర్లు వస్తాయి. అవి కాస్త దీనికి మెయిన్ చెప్పాలంటే మ్యాథమెటిక్స్ ఎంత సబ్జెక్ట్ అవసరం ఉందో దానికన్నా ముందు సంస్కృతం. అసలు సంస్కృతంచే జ్యోతిషం రాయబడింది, సంస్కృత భాష నుంచే జ్యోతిషం రాయబడింది. మనకి సంస్కృతం అంటే ఇప్పుడు ఎవరికి తెలియదు. శ్లోకాలు, ఇవన్నీ శ్లోకాలు అప్పచెప్పించేవాళ్ళు. ఆ విధంగా ఇంటర్లింక్ మ్యా జ్యోతిషము, సాంస్క్రిటు, మ్యాథమెటిక్స్. ఇకపోతే దీనికి ఇంకా కాస్త డెవలప్ అయితే వాస్తుశాస్త్రం కూడా జ్యోతిష శాస్త్రానికి కొద్దిగా కలుస్తుంది. ప్రశ్నాశాస్త్రం, ఈ ప్రశ్నాశాస్త్రం అంతా జ్యోతిష శాస్త్రం మీద ఆధారపడింది. మనకి ఆ రాకుండా ఏబీసీ రాకుండా ఇంగ్లీష్ అంతా మాట్లాడేస్తాను, తెలుగులో మాట్లాడేస్తాను అంటే ఎట్లా ఉంటుందో అట్లాగే ప్రశ్నాశాస్త్రం అయిపోవాలంటే ముందు జ్యోతిషం నేర్చుకోవాలి, సబ్జెక్ట్ నేర్చుకోవాలి. అవి అప్పుడు మాత్రమే మనం ప్రశ్నాశాస్త్రానికి పోగలుగుతాం. ఇంకొకటి, ఇది చాలా ముఖ్యమైన విషయం. నేను జ్యోతిష్యం చెప్తాను, నేను చెప్పింది అవుతుంది. ఎట్లా అవుతుంది? మనం చేసే పనుల్లో మంచి పనులు ఉండాలి. మనం చేసే పనుల్లో మంచి పని ఉంటేనే భగవంతుడు మనతో ఉంటాడు. మనం చేసే పనులు తప్పుడు పనులు చేస్తున్నా నేను చెప్పింది పలకాలంటే కావు. వాక్శుద్ధి వాక్శుద్ధి ఉండాలంటే మనం పలికింది కరెక్ట్గా పలకాలి, నిజం కావాలంటే మనం భగవంతుడిని ప్రార్థన చేస్తూ ఉండాలి. కనీసం రోజుకి ఐదు నిమిషాలు పది నిమిషాలు మీకు ఇచ్చిన మీకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి ఇష్టం వచ్చినట్టుగా ప్రార్థించండి. కానీ ప్రార్థన అనేది ముఖ్యం. అప్పుడు మాత్రమే నీలో దుర్మార్గపు ఆలోచనలు పోతాయి, మంచి విషయాలు వస్తాయి. ముఖ్యంగా హింస హింస అనేది ఉండకూడదు. హింస ఉండకూడదు, సాత్వికంగా ఉండాలి. మనం తినే ఆహారం కూడా సాత్వికంగా ఉండాలి. సాత్వికంగా ఉంటే మన ఆలోచన కూడా సాత్వికంగా ఉంటాయి. అంటే ఇది డెబ్బై రెండు సంవత్సరాలు కాబట్టి నువ్వు సాత్వికంగా మంచి అని కాదు, చిన్నప్పటి నుంచి కూడా సాత్వికంగా ఉండాలి. మనం ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు. మనం నష్టపోయినా పర్లేదు, మనం ఎదుటివాడిని నష్టపెట్టకూడదు. ఒకడు మనం కొట్టానికి వస్తాడు, కొట్టు. ఒక దెబ్బ తిన్న తర్వాత మన జీవితంలో నాశనం కాదు. కానీ అవతల వాడికి బుద్ధి వస్తుంది. వాడి జీవితాంతం ఏడుస్తూనే ఉంటాడు, ఫలానా వాడిని ఇట్లా కొట్టానే. కానీ అది వాడికి గుణపాఠం. భగవంతుడు మనం మనలో కూడా మార్పు వస్తుంది. ఇటువంటి సన్నివేశం ఎందుకు వచ్చింది మనకి? రాకూడదు. మనం ఏదో తప్పు చేసాం కాబట్టి వాడు ఆవేశపడ్డాడు, ఆ తప్పు మనం కూడా చేయకూడదు. సరే, ఈ సబ్జెక్ట్ వద్దు. ఇప్పుడు మనం రాసులు, నక్షత్రాలు, ఏ రాసులో ఏ పాదం ఉంది, ఏ నక్షత్ర పాదం ఉంది చూసుకుందాం. ఊరికే నక్షత్రాల పేర్లు, రాసుల పేర్లు ఇంగ్లీష్లో, అదే గ్రహాల పేర్లు ఇంగ్లీష్లో ఊరికే చెప్పుకున్నాం, ఎందుకంటే అవసరం ఉంటాయి, ఫ్యూచర్లో అవసరం ఉంటుంది. ఇప్పుడు నవగ్రహాలు తొమ్మిది అనుకున్నాం కదా. ఈ తొమ్మిదిలో నవగ్రహాలు గ్రహాలకి రాసులు ఉన్నాయి. జాత జాతులు, గ్రహానికి జాతి. గురు శుక్రుడు బ్రాహ్మణులు. ఇక్కడ మనం కులాలు వాటి గురించి కాదు, ఒక జ్యోతిష శాస్త్రపరంగా రేపు పొద్దున ప్రశ్నాశాస్త్రంలో అడుగుతారు, ఒక వస్తువు ఎక్కడ ఉంది, దాని ఆ ప్రశ్నాలగ్నంలో ఆ నక్షత్రం ఆ గ్రహాన్ని బట్టి మనం కొద్దిగా ఆలోచించి చెప్పడానికి అవకాశం ఉంటుంది. గురు శుక్రుడు బ్రాహ్మణులు, రవి కుజులు క్షత్రియులు, బుధ చంద్రులు వైశ్యులు. అంటే ఆ రోజులు కూడా ఈ కులాలు ఉన్నాయా అంటే మనం ఆలోచించద్దు, వాళ్ళు చేసే పని బట్టి ఆ విధంగా ఉంటుందని ఆలోచించుకోవాలి. శని శూద్రుడు, రాహు రాహు చండాలుడు, కేతు మ్లేచ్ఛుడు. సరే, ఈ వీటికి ఏంటంటే రాహు దుర్మార్గంగా ఉంటాడు, కేతు కొద్దిగా సాత్వికంగా ఉంటాడు. ఇద్దరు చెడ్డ పనులే, కానీ కేతు కొద్దిగా మంచి పనులుగా ఆలోచిస్తాడు, మరీ పూర్తిగా చెడిపోయింది కాదు. రవి కుజ గురులు, రవి కుజుడు గురుడు ఈ ముగ్గురు కూడా పురుష గ్రహాలు. చంద్ర శుక్రులు స్త్రీ గ్రహాలు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది వాళ్ళు స్త్రీలా పురుషులా అని కాదు. జ్యోతిష్యంలో రవి ఉంటే అది పురుషుడై ఉండాలి, అక్కడ ఆ సబ్జెక్టు ఆ సబ్జెక్టు పురుషుడికి సంబంధించింది. చంద్రుడు అంటే చంద్రుడికి సబ్జెక్ట్ సంబంధించి ఉంది, ఆ స్త్రీకి సంబంధించి ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చేద్దాం. ఒక వస్తువు పోయింది, దాని గురించి నీకు ఎవరి నుంచి ఎవరు అడగటానికి వచ్చాడు చెప్పాడు నువ్వు ప్రశ్నాశాస్త్రంలో. చంద్రుడు అక్కడ ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు కాబట్టి అది స్త్రీకి సంబంధంగా ఉండి ఉంటుంది అనుకోవాలి. అంతేగాని చంద్రుడు స్త్రీ ఆడది మొగ అక్కడ సబ్జెక్ట్ మనం అంత డీప్గా పోవాలి. బుధ శనులు నపుంసక గ్రహాలు, రాహుకేతు కూడా నపుంసక. అది అది అంత డీప్గా పోవద్దు, కొంచెం తెలుసుకుందాం అంతే. అంతా కూడా ఎక్కువగా వస్తుంది అనుకోను, ఎక్కువగా వాళ్ళు చేసే ప్రవృత్తిని బట్టి మనం ఆ విధంగా చెప్పుకుందాం. ఇక గ్రహాలన్నీ శుభగ్రహాలే అనుకో, కానీ వాళ్ళలో తారతమ్యం ఉంది. కొందరు మంచివాళ్ళు, కొందరు ఇంకా కొంత మంచివాళ్ళు, కొందరు చెడ్డవాళ్ళు, ఇంకా కొందరు ఇంకా చెడ్డవాళ్ళు. ఈ విధంగా మనం ఆలోచించుకున్నాం. ఇక్కడ రవి కుజ శని రాహుకేతువులు, రవి కుజ శని రాహుకేతువులు వీళ్ళు నైసర్గికంగా అంటే స్వభా స్వభావంగా వాడు పుట్టుక నుంచి అంతే అంటారు. అట్లాగే నైసర్గికంగా స్వాభావికంగా పాపగ్రహాలు వీళ్ళెవరు? రవి, కుజుడు, శని, రాహుకేతువులు వీళ్ళు పాపగ్రహాలు. అంటే రవిని పూజ చేస్తే పాపం వస్తుందా? కాదు. నవగ్రహాలు ఎవరిని చేసినా శాంతంగానే ఉంటారు. కానీ వాళ్ళలో కొద్దిగా పాప పాలు ఎక్కువ ఉంది అనుకోవాలి. నైసర్గిక పాప స్వభావం గలవాళ్ళు అశుభ ఫలితాన్ని ఇస్తారు, లేకపోతే శుభ ఫలితాన్ని తగ్గిస్తారు. శుభం యొక్క ఫలితాన్ని కాస్త తగ్గిస్తారు. బుధ గుర శుక్ర బుధ గురు శుక్ర చంద్రులు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, చంద్రుడు వీళ్ళు నైసర్గికంగా శుభులు. నైసర్గికంగా శుభులు అంటే వీళ్ళు స్వతహాగా శుభగ్రహాలు, వీళ్ళు శుభ ఫలితాన్ని ఇస్తారు. గురుడు ఎక్కడున్నా కూడా మంచి, చాలా మంచి జరుగుతుంది. శుక్రుడు కూడా దాదాపుగా మంచి జరుగుతుంది. అంతా శుభం, విలాసం, భోగం ఇట్లా అన్నీ ఉంటాయి. వీళ్ళు స్వతహాగా మంచి చెడు గ్రహాలు. కానీ వీళ్ళు కొన్ని పరిస్థితులు బట్టి, ఆ పరిస్థితులు ఎక్కడ ఉన్నాయి ఫ్యూచర్లో ఇంకా కొద్ది కొద్దిగా పోతే కానీ తెలియవు. శుభస్థానంలో ఉంటే శుభ ఫలితాన్ని ఇస్తారు. అనుకూలమైన స్థానం కాకపోతే ఫలితం తగ్గిపోతుంది. శత్రుస్థానం, నీచ స్థానంలో ఉంటే ఫలితం పూర్తిగా చెడిపోతుంది.
ఇవి ఇదంతా కూడా జ్యోతిష్యం నేను తెలుసుకోవాలి, జ్యోతిష్యం ఇంట్రెస్ట్ నేను నేర్చుకోవాలి అన్న వాళ్ళకి మాత్రమే బాగా ఈ సబ్జెక్ట్ బాగా అర్థమవుతుంది. లేకపోతే డస్ట్బిన్తో సమానం. ఒక క్లాసులో ఒక ఒక గంట సేపు ఐదు నిమిషాల సేపు వింటే మీకు బుర్రలో వేడెక్కుతుంది కానీ ఏమీ అర్థం కాదు. కొద్ది కొద్దిగా వినాలి, కొద్ది కొద్దిగా వినాలి, బాగా అర్థం చేసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే జ్యోతిష్యం అనేది అర్థమవుతుంది. ఎందుకంటే నేను గమనించా, చాలామంది మేము నేర్చుకోవాలి అంటారు, నేర్చుకోవడానికి మొదలిస్తారు, ఏబిసిడీలనే ఆపేస్తారు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అటువంటిది, బోరు కొడుతుంది. చెప్పేవాడు కూడా సరిగ్గా చెప్పలేకపోతే ఇంకా బోరు కొడుతుంది, దండం పెట్టేస్తారు. నేను అంత పండితుని కాదు, నేను అంత అంత క్వాలిఫైడ్ కూడా కాదు, I'm normal person. ఏదో మా నాన్న దగ్గర నుంచి ఏబిసీలు నేర్చుకున్నాను, నా సొంతంగా కొంత ప్రాక్టీస్ చేసుకున్నాను, ప్రాక్టీస్ చేసుకున్న దాన్ని కొంత ఆచరణ పెట్టుకున్నాను. అయితే నా వయసు అయిపోయింది, డెబ్బై రెండు సంవత్సరాలు, ఇంకా ఎంతకాలం దాని గురించి మాట్లాడను. ఏదో పది మందికి ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమం మొదలుపెట్టాను. ఉపయోగించుకుంటే మీకు కొద్దిగా తెలుస్తుంది, లేదు మా తంటాలు మేము పడతాను, నీ అవసరం మాకు లేదనుకుంటారు. దండం పెట్టేసి thank you, నమస్కారం, ఉంటాను.